నమస్కారం ఫ్రెండ్స్, చాలామందికి జీవితంలో విజయం సాధించాలని ఒక తపన ఉంటుంది. అయితే దానికి కావాల్సిన ఓపిక మాత్రం ఉండదు. అలాంటి ఓపికతో పట్టుదలతో విజయం సాధించిన ఒక వ్యక్తి గురించి ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. ఎస్ my dear friends, అందరికీ విజయం సాధించాలంటూ ఉంటుంది, కానీ అది ఓపిక ఎందుకు ఉండదు? ఓపిక ఉంటే ఎలా సక్సెస్ సాధించవచ్చు? ఓపికకి తెలివితేటలు అవన్నీ కూడా చాలా అవసరమా? అవన్నీ ఎలా ఉపయోగపడతాయి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. లాస్ట్ వరకు చూడండి, ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే my friends, టాపిక్లో వెళ్దాం. అది ఓపిక విజయం సాధించడానికి కేవలం తెలివితేటలు, కష్టపడడం గుణం ఉంటే సరిపోదు my dear friends. వాటితో పాటు మనకు అత్యంత అవసరమైనది ఓపిక. నిజానికి ఓపిక అనేది ఆశ, నమ్మకం, బలమైన సంకల్పానికి ప్రతీక my dear friends. ఈ సందర్భంలో నేను ఒక వ్యక్తి గురించి చెప్తానని చెప్పాను కాబట్టి అతని గురించి చెప్తాను. ఆయన పేరే థామస్ అల్వా ఎడిసన్. ఓకే, ప్రపంచానికి ఆయన సంకల్పం ఒకటే, ప్రపంచానికి వెలుగునివ్వాలి, వెలుగునిచ్చేలా ఒక సంకల్పాన్ని క్రియేట్ చేసుకున్నాడు. అందుకే అతను బల్బును కనుగొన్నాడు. మీకు అందరికీ తెలుసు థామస్ అల్వా ఎడిసన్. ఈరోజు మన వెలుతురులో ఉన్నామంటే దానికి కారణం థామస్ అల్వా ఎడిసన్. అయితే ఆ బల్బును కనుగొనడానికి ముందు ఆయన ఎదుర్కొన్న సవాళ్లను, ఓపిక ఎంతవరకు ఆయనకు ఉపయోగపడింది అనే దాని గురించి ఈ వీడియోలో మనం చూద్దాం. ఎడిసన్ లక్ష్యం ఒకటే. ఆయన చిన్నతనం నుంచి అంతులేని ఆసక్తితో ఉండేవాడు. తపన ఉండే తపన ఉండేది. ఓకే, తపన ఉన్న వ్యక్తి చాలా చాలా. అయితే ఆయన సంకల్పం ఏంటంటే చీకటిని తొలగించాలి, వెలుగును ప్రసాదించాలి ప్రపంచానికి అని గొప్ప లక్ష్యం ఉండేది. అయితే అలాంటి లక్ష్యంలో ఆయనకు ఎదురైన సవాళ్ళు చాలా ఉన్నాయి. లక్ష్యం పెట్టుకోవడం సులువు, చాలామందికి లక్ష్యం పెట్టుకోవడం సులువు, కానీ దాన్ని చేరుకోవడం అనేది అంత సులువు కాదు my dear friends. నేను ఇది సాధించాలి, నాకు ఇంత సంపాదించాలని ఒకటి లక్ష్యం పెట్టుకుంటారు చాలామంది, కానీ మధ్యలోనే వదిలేస్తారు. ఎందుకు అంటే అది సులువు కాదు కాబట్టి, అంత సులువు కాదు కాబట్టి వదిలేస్తారు. అయితే ఎడిసన్ మార్గంలో కూడా ఎడిసన్ కూడా బల్బును కనుగొనాలి, ప్రపంచానికి వెలుతురు ఇవ్వాలి అనే ఒక సంకల్పంలో ఆయన ఎదుర్కొన్న అడ్డంకులు ఏంటో ఒకసారి చూద్దాం. ఓకే, చాలా అడ్డంకులు ఎదురయ్యాయి, వేలాది వైఫల్యాలు. ఎడిసన్ బల్బును కనుగొనడానికి వేలాది ప్రయోగాలు చేశాడు. కొన్ని వందలు కాదు వేల సంఖ్యలో ఆయన ప్రయత్నాలు విఫలమయ్యాయి. ప్రతి ప్రయోగంలోనూ ఏదో ఒక లోపం, ఏదో ఒక వైఫల్యం ఉండేది. విమర్శలు ఎదుర్కొన్నాడు, అపహాస్యం అపహాస్యం చాలామంది చేశారు. ఆయన ప్రయత్నాలను చూసి చాలామంది నవ్వారు కూడా. ఓకే, అలా ఆయన ప్రయత్నాలు చూసి చాలామంది నవ్వారు. ఇతని వల్ల అవుతుందా, డబ్బు వృధా చేస్తున్నాడు, ఇది అసాధ్యం అంటూ విమర్శించారు. కొందరైతే పిచ్చివాడిలో చూశారు తెలుసా థామస్ అల్వా ఎడిసన్ని. ఓకే, అలాంటి టైంలో కూడా అతను నిరాశకు గురి చేసే క్షణాలు ఎన్ని ఎదురైనా కూడా నిరాశకు గురి కాలేదు. ఎన్నిసార్లు విఫలమైనా కూడా కొన్నిసార్లు నిరాశ కలగడం ఆయనకు సహజం అనిపించినా కూడా అప్పుడు కూడా ఆయన ప్రయత్నాన్ని వదిలిపెట్టలే, ఆయన లక్ష్యానికి ఎదురెళ్ళాడు కానీ విడిచిపెట్టలేదు my dear friend. అలాంటి క్షణాలు ఎడిసన్ కూడా ఎదురయ్యాయి. ఓకే, చాలామంది నవ్వారు, ఎదురయ్యారు, అపహాస్యం చేశారు, నవ్వారు కూడా. ఓకే, అలాంటి అపహాస్యాలు ఎడిసన్కి ఎదురైనా కూడా అతని లక్ష్యానికి వెనుకడుగు వేయలేదు my dear friends. ఓపికతో కూడిన ఓపికతో కూడిన ప్రయాణం చేశాడు. ఓకే, ఒక ఎడిసన్ గొప్పతనం మనకు కనిపిస్తుంది ఆయన ఓపికలోనే, ఆయన బల్బు కనిపెట్టిన దాంట్లో ఇక్కడ ఎడిసన్ యొక్క గొప్ప గొప్పతనం మనకి కనిపిస్తుంది my dear friends.
నిరంతర కృషి. ఎన్ని వైఫల్యాలు వచ్చినా ఎడిసన్ తన కృషిని ఆపలేదు. ప్రతిరోజు క్రమం తప్పకుండా తన ప్రయోగాలను కొనసాగించాడు. నేను విఫలం కాలేదు, పనికిరాని పదివేల మార్గాలను కనుగొన్నానని చెప్పాడు. ఆయన ఓటమిని ఒప్పుకోలేదు. మీరు బల్బును కనడానికి పదివేల సార్లు విఫలమయ్యారని ఒక విలేకరు అడిగిన ప్రశ్నకి, లేదు లేదు నేను పదివేల సార్లు విఫలం కాలేదు, పదివేల సార్లు నేను విఫలం కాలేదు, పదివేల మార్గాలను కనుగొన్నాను, బల్బుని కనిపెట్టడానికి పదివేల మార్గాలను కనుగొన్నానని ఆయన చెప్పారు. అలా నమ్మేవారు. విజయాన్ని నమ్మడం ఎడిసన్కి తనపై, తన లక్ష్యంపై అచంచలమైన నమ్మకం ఉండేది my dear friends. ప్రతి వైఫల్యం వెనుక ఒక గుణపాఠంగా భావించాడు. ప్రతి వైఫల్యం వెనుక ఒక గుణపాఠంగా భావించాడు. కానీ ఫెయిల్యూర్ అని చెప్పి వెనక్కి తిరిగి అడుగు వేయలేదు, వెనక అడుగు వేయలేదు. ఇది సరైన మార్గాన్ని కనుగొనడానికి ఒక అడుగు దగ్గర చేసిందని విశ్వసించాడు. సమస్యలను పాఠాలుగా మార్చుకోవడం. ఒక సమస్య ఎదురైనప్పుడు ఎడిసన్ కుంగిపోలేదు. ఆ సమస్యకు పరిష్కారం ఎలా కనుగొనాలి అని ఆలోచించాడు. ప్రతి ప్రయోగం నుంచి ఏదో ఒక కొత్త విషయాన్ని నేర్చుకున్నాడు. ధైర్యంగా ఎదుర్కోవడం. సమాజం నుంచి వచ్చిన విమర్శలను ఎడిసన్ ధైర్యంగా ఎదుర్కొన్నాడు. తన లక్ష్యం పట్ల ఆయన స్పష్టంగా ఉన్నాడు. ఎస్, ఆయన లక్ష్యం పట్ల ఆయన స్పష్టంగా ఉన్నాడు కాబట్టి ఇతరుల మాటలు ఆయనని ఏ మాత్రం ప్రభావితం చేయలేకపోయాయి. ఇప్పుడు మనం ఏదైనా లక్ష్యం సాధించాలని చిన్న చిన్న వాటికే, చిన్న చిన్న ఎవరైనా పక్క వాళ్ళు వచ్చి నువ్వు సాధించలేవు అనగానే మనం నిరాశ పడతాం. కానీ ఎడిసన్ అలా నిరాశ పడలేదు my dear friends. అలా చేశాడు కాబట్టి ఆయనకు సక్సెస్ అనే కిరీటం ఆయనకు వచ్చింది. సంవత్సరాల తరబడి ఓపికగా పట్టుదలతో కృషి చేసిన తర్వాత ఎడిసన్ బల్బును కనుగొన్నాడు అనడంలో సందేహం లేదు my dear friends. సంవత్సరాల బడి ఓపికగా పట్టుదలతో కృషి చేసిన తర్వాత ఎడిసన్ బల్బు బల్బును కనుగొనడంలో విజయం సాధించాడు my dear friends. గుర్తుపెట్టుకోండి, ఆయన కేవలం ఒక ఆవిష్కరణ చేయడమే కాదు, ప్రపంచానికి వెలుగును అందించాడు. ఆయన కథ ఓపిక ఉంటే ఏదైనా సాధించవచ్చని నిరూపిస్తుంది my dear friends. మనకి ఆయన కథ ఓపిక ఉంటే ఏదైనా సాధించవచ్చు అని మనకి నిరూపిస్తుంది, నిరూపించింది కూడా. ఓకే, అయితే మనకు ఎడిసన్ ద్వారా మనం ఏం నేర్చుకోవచ్చు, ఎడిసన్ జీవితం మనకి ఏం నేర్పిస్తుందని ఒకసారి చూసినట్టయితే, ఎడిసన్ జీవితం మనకి ఏం నేర్పిస్తుందంటే, మనం ఏదైతే లక్ష్యం పెట్టుకుంటామో ఆ లక్ష్యం స్పష్టంగా ఉండాలి. ఏమి సాధించాలనుకుంటున్నారో స్పష్టమైన అవగాహన ఉండాలి my dear friends. దానికి ఓపిక ముఖ్యం my dear friends. Yes, విజయం అనేది రాత్రికి రాత్రి రాదు, దానికి సమయం పడుతుంది, ఓపికతో ఎదురు చూడాలి. అలాగే my dear friends, వైఫల్యాల నుంచి నేర్చుకుంటూ, మనకు వైఫల్యాలు ఫెయిల్యూర్స్ కనుక వస్తే, వైఫల్యాలు కనుక వస్తే వాటి నుంచి నేర్చుకుంటూ ముందుకు సాగాలి. ప్రతి వైఫల్యం సరైన మార్గం వైపు ఒక అడుగు మాత్రమే. ఓకే, ప్రతి వైఫల్యం మనకు సరైన మార్గం వైపు ఒక అడుగు మాత్రమే అని మనం నమ్మాలి my dear friends. అలాగే పట్టుదల వదలొద్దు ఎప్పుడు కూడా. ఎన్ని కష్టాలు వచ్చినా మన కృషిని ఆపకూడదు, మన పట్టుదలను వదలొద్దు. ఓకే, అలాగే అన్నిటికంటే చాలా చాలా ఇంపార్టెంట్ అంటే ఫస్ట్ మన లక్ష్యం కోసం మనల్ని మనం నమ్మాలి. మిమ్మల్ని మీరు నమ్మండి. మీపై నమ్మకం లేకపోతే ఏది సాధించలేరు my dear friends. Yes, hundred percent నిజం. మీపై మీరు నమ్మకం లేకపోతే కనుక మీరు ఏది సాధించలేరు.
చివరిగా నేను ఈ వీడియోలో మీకు చెప్పేది ఏమిటంటే, ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఎడిసన్ లాంటి సవాళ్ళు ఎదురవుతాయి. ఎస్ my dear friends, ప్రతి ఒక్కరి జీవితంలో ఎడిసన్లా సాధించాలని ఒక లక్ష్యం మీకుంటే ఖచ్చితంగా సవాళ్ళు ఎదురవుతాయి. అటువంటి సమయంలో కూడా మీరు నిరాశ చెందకుండా ఆయన చూపిన ఓపికను ఆదర్శంగా తీసుకొని ముందుకు సాగాలి my dear friends. అప్పుడు ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు. విజయం సాధించాలి అంటే ఓపిక పట్టుదల ఉంటే ఎంత కష్టమైన లక్ష్యాన్నైనా సాధించగలం అనేది ఎడిసన్ కథ మనకు నేర్పుతుంది. ఆయన కథ ద్వారా మనం నేర్చుకోవచ్చు. మీరు కూడా మీ లక్ష్యాలను చేరుకోవడంలో ఓపికను ఆయుధంగా మలుచుకుంటారని ఆశిస్తున్నాను. అలాంటి ఓపికతో మీ లక్ష్యాలను చేరుకొని మీరు విజయపథంలో నడుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను. ఈ వీడియో ఇప్పటివరకు చూసినందుకు ధన్యవాదాలు.